Ninety three days suspension తర్వాత మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయ్యాను. కానీ గత ఏడు రోజుల్లో నేను చూసిన విషయాలు ఏ పోలీస్ ఆఫీసర్ తన కెరీర్లో చూసుండడు. ఇదొక మైండ్ రీడర్ స్టోరీ.
అతని కాళ్ళు అదేదో తెలియని కెమికల్ ఎంటర్ అయింది. అది మజిల్ టిష్యూస్ ని బోన్స్ ని తినేస్తుంది.
అంటే క్యాన్సర్ సెల్స్ తినేసే మెడిసిన్ని కాళ్ళు చేతులు తినేటానికి వాడుతున్నాడు వాడెవడో.
Educated and intelligent criminal,
జరిగి మూడు రోజులు అవుతుంది. ఇంతవరకు అసలు ఎవరు చేశారో, ఎందుకు చేశారో ఏం కనిపెట్టలేకపోయారు. అసలు ఏం పీకుతున్నారు మీరు మీ వాళ్ళు?
నాకు అతి తెలివితేటలు చూపించాలంటే చాలా ఇష్టం రా. అప్పుడే కదా నా సైడ్ పూర్తిగా బయటకు వచ్చే ఛాన్స్ దొరుకుతుంది. నీకు గుర్తుందా, వన్ ఇయర్ బ్యాక్ మనం కేసు డీల్ చేసాం. అందులో కూడా ఒకటికి ఇలానే చేతులు పోయాయి. నువ్వు పోలీసు వాడితో మాట్లాడుతున్నావు.
నువ్వెవరితో మాట్లాడుతున్నావో కూడా తెలుసుకో.
ఏంటే ఏడు పోలీసులు అంటే భయం లేకుండా పోయింది.
సార్, వాడు పిఆర్ మినిస్టర్ రిలేటివ్.
ఓ తాగుబోతులని చౌడకలారా, అర్ధరాత్రి దాకా గుత్త పగల తాగి ఏది పడితే చేసి ఇంగ్లీష్లో క్వశ్చన్ చేస్తారా నాకు కొడక. రైట్ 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 తీసుకో. రే దొంగ నా కొడుకులు అందరూ కలిసి ఆయిషా మీరా మర్డర్ కేసు అడ్రస్ లేకుండా చేశారు. నేను అంతకన్నా దొంగ నా కొడుకునే. పదమూడు సంవత్సరాల క్రితం జరిగిన విషయం, నాకు తప్ప నరమానవుడికి కూడా తెలియని విషయం, ఒక్క వర్డ్ కూడా పొల్లిపోకుండా నోట్లోంచి వచ్చింది. How is it possible doctor?
psychopathy.